దసరా పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగాయి. సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటవ తేదీల్లో మందు ఫుల్ కిక్కే కిక్కు. రికార్డ్ స్థాయిలో మద్యం అమ్మకాలు. మూడు రోజుల్లో రూపాయలు ఆరు వందల తొంభై ఏడు కోట్లు తాగేసినట్లు రికార్డు తెలియజేస్తున్నాయి. ఈ లెక్కలు గత రికార్డులను తిరగ రాసినట్లు అబ్కారీ అధికారులు సూచిస్తున్నారు. సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటవ తేదీల్లో మందు బాబులు భారీగా మద్యం కొనుగోలు చేశారు. ఈ రెండు రోజుల్లో దాదాపు నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు జరిగాయి. సెప్టెంబర్ ముప్పైన మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మద్యాన్ని మందుబాబులు కొనుగోలు చేశారని ఎక్సైజ్ శాఖ ప్రకటించింది. అక్టోబర్ ఒకటో తేదీన ఎనభై ఆరు కోట్ల రూపాయలు మద్యం సేల్స్ జరిగినట్లు అధికారులు వెల్లడించారు. సాధారణ రోజులతో పోలిస్తే సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి మద్యం అమ్మకాలు రెట్టింపయ్యాయి. అయితే అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా మద్యం అమ్మకాలతో పాటు మాంసం దుకాణాలు కూడా బంద్ అయ్యాయి. దీని ఎఫెక్ట్ దసరా పండుగపై పడింది. అక్టోబర్ రెండున గాంధీ జయంతితో పాటు దసరా పండుగ కూడా వచ్చింది. ఆ రోజు మద్యం షాపులు బంద్ నేపథ్యంలో ఒకరోజు ముందుగానే అంటే అక్టోబర్ ఒకటో తేదీనే వైన్ షాపుల వద్ద రద్దీ పెరిగింది. వైన్ షాపులు, లిక్కర్ మార్ట్ ముందు మందుబాబులు క్యూ కట్టిన పరిస్థితి. ఈ క్రమంలో దసరా, అక్టోబర్ రెండు ఒకే రోజు వచ్చినప్పటికీ అంతకు ముందు రోజు భారీగా మద్యం విక్రయాలు జరిగాయని ఎక్సైజ్ శాఖ వెల్లడించింది. జరిగినట్లు అధికారులు వెల్లడించారు. సాధారణ రోజులతో పోలిస్తే సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి మద్యం అమ్మకాలు రెట్టింపయ్యాయి. అక్టోబర్ రెండున గాంధీ జయంతితో పాటు దసరా పండుగ కూడా వచ్చింది. ఆ రోజు మద్యం షాపులు బంద్ నేపథ్యంలో ఒకరోజు ముందుగానే అంటే అక్టోబర్ ఒకటో తేదీనే వైన్ షాపుల వద్ద భారీగా రద్దీ కనిపించింది. వైన్ షాపులు, లిక్కర్ మార్ట్ ముందు మందుబాబులు క్యూ కట్టిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో దసరా, అక్టోబర్ రెండు ఒకే రోజు వచ్చినప్పటికీ అంతకు ముందు రోజు భారీగా మద్యం విక్రయాలు జరిగాయని ఎక్సైజ్ శాఖ వెల్లడించింది. ఆ తర్వాత మూడు తారీఖు నాడు కూడా అదే స్థాయిలో మద్యం అమ్మకాలు కొనసాగాయి. దీనివల్ల ఈ దసరా సీజన్లో తెలంగాణ రాష్ట్రంలో రికార్డ్ స్థాయిలో మద్యం అమ్మకాలు కొనసాగినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు.
లీటర్ లీటర్ పడుతుంది.
కిరోసిన్ కిరోసిన్.
మందు.